Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇక్కడ వచ్చేసి మన ఈవినింగ్ బయటకైతే వెళ్ళామన్నమాట. మా హస్బెండ్ అండ్ నేను, మా పాప. సరూర్ నగర్ ప్రియదర్శిని పార్క్ బయట అండి ఇది. సో ఇక్కడ చిన్న షాపింగ్ లాగా అయితే ఉంది, చూడడానికి చాలా బాగా అనిపించింది. ఈవినింగ్ టైంలో వ్యూ ఇంకా బాగుందన్నమాట. ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయి, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మనకి పర్సనల్గా కూడా nail polishes, hair bands, hair clips, ear rings ఇంకా చాలా మట్టుకే ఉన్నాయన్నమాట. పిల్లలకి ఆడుకోవడానికి బొమ్మలు ఇంకా అలా చాలానే ఉన్నాయన్నమాట. నేనైతే జస్ట్ వీడియో తీసుకున్నాను కానీ ఏం కొనలేదు, ఎందుకంటే అవన్నీ కొందామనే ప్లానింగ్తో అయితే రాలేదన్నమాట. యాక్చువల్గా ఫ్రీ టైం ఉండడంతో పాపని కొద్దిసేపు పార్క్లో ఆడిపిద్దామని వచ్చాము. మరి ఇంట్లోనే ఉంటే తనకి బోర్ అనిపిస్తుంది అనమాట. సో ఈవినింగ్ టైంలో పార్క్ తీసుకెళ్తే అక్కడ పిల్లలు వాళ్ళందరూ వస్తారనమాట, వాళ్ళతోటి మింగిలే ఆడుకుంటుంది అనేసి అలా సరదాగా బయటకైతే వెళ్ళామన్నమాట. సో పార్క్ నుంచి వస్తూ వస్తూ ఇటు సరూర్ నగర్ మీద నుంచి వచ్చాము. ఇక్కడ కొంచెం షాపింగ్లా కనిపించిందని ఆగామన్నమాట. ఇంక ఇక్కడే నేను కొంచెం జ్యూస్ అది తాగేసాము. తాగిన తర్వాత వెజిటేబుల్స్ అయితే తీసుకుంటున్నాను. వెజిటేబుల్స్ అవి తీసుకుని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. మా పాప చాలా సీరియస్గా ఉందన్నమాట. తనకి బొమ్మలు కావాలని పేచి పెట్టేసింది. సో ఇంట్లో చాలా బొమ్మలు ఉన్నాయి, తను ఆడకుండా పక్కన పెట్టేస్తుంది, కొన్న తర్వాత వేస్ట్ అయిపోతాయి. అలా ఎన్ని బొమ్మలు కొనేసాము. ఇంకా అందుకని వద్దని చెప్తే తను సీరియస్ అయిపోతుంది అనమాట. ఏమి కొనరు నాకు అని అంటుంది. ఇంకా అలా వెజిటేబుల్స్ తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ ఫస్ట్ లేవగానే బయట వాష్ ఏరియా అయితే క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. చూడడానికి అయితే ఇలా ఉంది. సో మార్నింగ్ బ్రష్ అవన్నీ కూడా ఇక్కడే చేసుకుంటాం అనమాట. ఎయిట్ వరకు ఇక్కడ బాగా ఎండ వచ్చేస్తుంది. రోజు క్లీన్ చేద్దాం అనుకుంటూనే ఎండలో చూసి భయపడి మళ్ళీ చేయడం అయితే పెండింగ్ పడిపోతూ ఉందన్నమాట. ఇంక అందుకని మార్నింగే క్లీన్ చేస్తే బెస్ట్ అని అనిపించింది. హార్పిక్ తోటి అయితే క్లీన్ చేస్తున్నానండి ఇక్కడ నేను. ఇలా ఫస్ట్ చల్లేసుకోవాలి హార్పిక్ అంతా కూడా. మనకి ఎక్కడైతే మొండి మరకలు ఉంటాయో అక్కడ కొంచెం ఎక్కువ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత జస్ట్ స్ప్రెడ్ చేసి వదిలేయాలండి. కాసేపు ఒక పది నిమిషాల పాటు వదిలేసేయాలి. హార్పిక్ అనేది కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి. సో ఎక్కువ వేసేసి ఇలా స్ప్రెడ్ చేసి వదిలేసామనుకోండి, మనకి టైల్స్ అంతా కూడా చాలా వైట్గా అయిపోతాయి. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. హార్పిక్ తోటి వాష్రూమ్సే క్లీన్ చేస్తూ ఉంటారు చాలామంది. సో బయట ఇలాంటి మొండి మరకలు ఉన్న ఏరియాలు కూడా బాగా క్లీన్ చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి షేర్ చేశాను అనమాట. ఈ విధంగా స్ప్రెడ్ చేసేసి ఒక పది నిమిషాల పాటు వదిలేయాలి. పది నిమిషాల తర్వాత బ్రష్ పట్టుకుని బాగా రుద్దితే మరకలన్నీ కూడా పోతాయి. సో నేను ఇక్కడ పది నిమిషాలు ఆగి స్టార్ట్ చేశాను అనమాట. ఈ లోపల బ్రష్ అయితే చేసుకుని ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఎర్లీ మార్నింగ్ అండి ఇది, కొంచెం ఎండ ఎక్కువ వచ్చేసింది అనమాట ఇటు సైడు. ఇంకా అందుకే రోజు కడుగుదాం అనుకుంటూనే ఎండకి భయపడి మళ్ళీ రావట్లేదు, అసలు ఆ డోర్ వేసేసుకుని ఉంటున్నాము లోపల. ఇంకా అందుకనే ఇవాళ కొంచెం ఎర్లీగా లేచి వాష్ ఏరియా అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇలా బాగా రుద్దేసి వాటర్ కొట్టేసానండి. ఫస్ట్ వాటర్ కొట్టేసిన తర్వాత అక్కడక్కడ వైట్గా కనిపిస్తుంది కదా, సో అది కంప్లీట్గా వైట్ అయితే అవ్వలేదన్నమాట. అప్పుడు నేను ఇంకొంచెం ఎక్కువ హార్పిక్ అయితే తీసుకున్నాను.
మళ్ళీ వేసేసి స్ప్రెడ్ చేసి మరలా ఒక పది నిమిషాలు వదిలేసాను అనమాట. పది నిమిషాలు నానిన తర్వాత మరలా రుద్దుకొని చేస్తే అప్పుడు టైల్స్ అంతా కూడా వైట్గా వచ్చింది. మొండి మరకలన్నీ కూడా పోతున్నాయి. మనకి సింక్ దగ్గర కూడా వైట్ వైట్గా అయిపోతూ ఉంటుంది కదండి కార్నర్ అంతా కూడా, అక్కడ కూడా బాగా యూజ్ అవుతుంది. సో అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంక ఇక్కడ చూసారా ఎలా నాచు పట్టేసింది, అదంతా కూడా ఈజీగా పోతుంది. ఇలా బ్రష్ తోటి క్లీన్ చేయగానే పోతుంది. సో చాలా బాగా యూజ్ అవుతుందండి క్లీన్ చేసుకోవడానికి హార్పిక్. ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి. ఇలా మళ్ళీ రెండోసారి ఎక్కువ హార్పిక్ అయితే తీసుకున్నాను అనమాట. మొత్తం రుద్దేసుకున్న తర్వాత వాటర్ కొట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ చూడండి మీరే డిఫరెన్సు, కడగక ముందు కడిగిన తర్వాత తెలుస్తుంది కదా మీకు. మొండి మరకలన్నీ కూడా పోయింది, చాలా నీట్గా తెల్లగా అయిపోయింది టైల్స్ అంతా కూడా. ఇలా వారానికి ఒకసారి క్లీన్ చేసుకున్నారనుకోండి ఇంకా వైట్గా ఉంటుంది అనమాట టైల్స్ అంతా కూడా, చాలా బాగా వర్క్ అవుతుంది. సో లోపల కూడా ఎక్కడైనా మొండి మరకలు పడితే దీంతో క్లీన్ చేసుకుంటున్నాను నేనైతే. ఇంక ఇక్కడ ఇండోర్ ప్లాంట్స్ని బయట పెట్టుకొని వాటర్ అంతా కూడా స్ప్రే చేస్తున్నాను. స్ప్రే చేసేసిన తర్వాత మళ్ళీ వీటిని లోపలికి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఎండ చాలా తొందరగా వచ్చేస్తుందండి మాకైతే బాల్కనీలోకి. సో పైన సెకండ్ ఫ్లోర్లో ఉంటాం కాబట్టి సన్ అనేది డైరెక్ట్గా పడుతుంది. సో చాలా ఎక్కువ ఎండ ఉంటుందన్నమాట. అందుకనే బయట కాసేపు కూడా మొక్కల్ని పెట్టట్లేదు. చూసారు కదా ముందే ఎండిపోతుంది పీస్ లిల్లీ ప్లాంట్. ఇంకా అందుకని వాటర్ స్ప్రే చేసేసి ఒక ఐదు నిమిషాలు ఆగి వెంటనే లోపల అయితే పెట్టేసుకున్నాను. ఇటు సైడు అగ్లోనిమా ప్లాంట్ అయితే చాలా హెల్తీగా ఉందండి. ఇదే కొంచెం డౌట్ డౌట్గా ఉంది నాకు. అయితే దీనికి డైరెక్ట్ సన్లైట్ అనేది పడకూడదు అంటున్నారు కాబట్టి ఈ మూలకి కొంచెం కార్నర్ అయిపోయింది అనిపించింది. అందుకనే దీన్ని ఇటు సైడ్ దాన్ని అటు సైడ్ అయితే షిఫ్ట్ చేసుకున్నాను. ఇంకా ఇల్లంతా కూడా ఊకేస్తున్నానండి. ఇక్కడ మొక్క లోపల పెట్టేసుకున్న తర్వాత సోఫా అండ్ బెడ్ కూడా సెట్ చేసుకుని నీట్గా దులిపి మళ్ళీ ప్రాపర్గా వేసేసుకున్నాను. బెడ్షీట్స్ అన్నీ కూడా వేసేసుకుని ఇల్లంతా కూడా ఊకేస్తున్నాను ఫస్ట్ అయితే. ఈ మధ్య ఎంత ఎర్లీగా లేచినా పనులు అయితే అసలు అవ్వట్లేదండి. సో ఎంత స్పీడ్గా చేసినా కూడా లెవెన్ ట్వెల్వ్ వరకు కూడా చేస్తూనే ఉంటున్నాను పని. ఎక్కడ లేట్ అవుతుందో కూడా నాకు అర్థం కావట్లేదు, అలా అయిపోతుంది. రోజు రోజుకి ఇంప్రూవ్ అవ్వాల్సింది, ఇంకా నేను చాలా స్లో అయిపోతున్నాను అనమాట వర్క్స్ చేయడంలోనూ. సో ఈ ఎండలకి ఒకటి అసలు ఏం చేయాలో కూడా మైండ్ పని చేయట్లేదు, చెమటలు పట్టేస్తున్నాయి. సో ఫ్యాన్లన్నీ ఆఫ్ చేసి డోర్స్ అన్నీ వేసేసి ఇల్లు తుడవడం స్టార్ట్ చేస్తే కనీసం థర్టీ మినిట్స్ అయినా పడుతుంది. సో ఆ థర్టీ మినిట్స్లో తడిచి ముద్దయిపోతున్నాను అనమాట చెమటకి. ఇంకా అప్పుడు మైండ్ కూడా పనిచేయట్లేదు నాకు అసలు, పనులు ఎక్కడ లేట్ అవుతుందో కూడా అర్థం కావట్లేదు. కానీ ట్వెల్వ్ అయినా కూడా ఇంట్లో పనులు అవ్వట్లేదండి నాకైతే అసలు. ఇంక ఇక్కడ హాల్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. బయట బాల్కనీ కూడా క్లీన్ చేసేసానండి, అదైతే వీడియో ఏం తీయలేదు. ఇంకా మొత్తం క్లీనింగ్ అయిన తర్వాత ఇవాళ బెడ్రూమ్ చేద్దామని అనుకుంటున్నాను, అందుకనే కొంచెం ఇంటి పనులన్నీ కూడా తొందరగా ముగించేశాను. బయట కూడా మొత్తం క్లీన్ చేసేసి మాప్ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా రేపు ఫ్రైడే కదా అన్నట్టుగా నిన్ననే పనులన్నీ చేసేసుకున్నానండి. సో ఒకేసారి పనులన్నీ చే చేయాలంటే కొంచెం బర్డెన్ పడిపోతుంది, అందుకనే నిన్న సగం ఇవాళ సగం అలా చేసుకున్నాను అనమాట. ఇంకా బయట కూడా క్లీనింగ్ అయిపోయింది, బెడ్రూమ్ క్లీన్ చేద్దామనేసి వచ్చాను. ఇక్కడ ప్రజెంట్ చూడడానికి అయితే ఇలా ఉందన్నమాట.
సో బాగానే ఉందండి బెడ్ అయితే, ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ సైడ్ మిషన్ వైపు అండి కొంచెం చాలా మెస్సీగా అయిపోయింది. చూడండి దీని మీద ఎలా పెట్టేశారో వస్తువులన్నీ కూడా. అసలు ఏదైనా కుడదామంటే కూడా ఇవన్నీ తీయాలా అనే బద్ధకం వచ్చేసి ఆగిపోతూ ఉన్నాను అనమాట. సో చైర్లో కొన్ని టాప్స్ ఉన్నాయి చూసారా, అవన్నీ కూడా హాఫ్ హ్యాండ్స్ అండి. తీసి పెట్టుకున్నాను, కొంచెం టైట్ లూజ్ అలా ఉన్నాయి, సెట్ చేసుకుందామని తీసి పెట్టుకున్నాను. ఆ మిషన్ పెడదామంటే దాని మీద ఉన్న చెత్త అంతా తీయాలా ఇప్పుడు అని బద్ధకం వచ్చేసి ఆగిపోతూ ఉన్నాను అనమాట. ఇంకా అందుకని వాళ్ళు ఎలాగైనా బెడ్రూమ్ క్లీన్ చేయాలని అనుకున్నాను. ఇంక ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ కూడా అంటే చాలా మెస్సీగా అయిపోయింది. సో ఇది కూడా క్లీన్ చేసేయాలి. ఫస్ట్ అయితే బెడ్షీట్స్ అన్నీ కూడా మార్చేస్తున్నానండి. ఇవి వాషింగ్కి అయితే వేసేస్తున్నాను వైట్ కలర్వి. ఇంకా దాని మీద బెడ్ కవర్ వచ్చేసి లాస్ట్ టైం నేను బెడ్రూమ్ క్లీన్ చేసినప్పుడు తీసేసాను అనమాట. ఇంకా అప్పుడు వాష్ చేసి లోపల పెట్టేశాను. అప్పటి నుంచి బెడ్ కవర్ వేయలేదండి. ఇంకా అది కూడా వేద్దామని అనుకుంటున్నాను. ఇప్పుడు పిల్లో కవర్స్ కూడా తీసేసాను, మొత్తం చేంజ్ చేసేస్తున్నాను, వాషింగ్కి అయితే వేస్తున్నాను. అయితే పరుపు మీద సిల్కీగా ఉన్న బెడ్షీట్స్ వేస్తుంటే అవి అటు ఇటు అటు ఇటు కదిలిపోతూ ఉన్నాయన్నమాట, ప్రాపర్గా అయితే ఉండట్లేదు. సో కూర్చుని లేచినా కూడా అవి ముడతలు పడిపోవడం కానీ చెరిగిపోవడం కానీ బెడ్ అలా అవుతుంది. అందుకని ఈసారి కొంచెం స్టిఫ్గా ఉన్న బెడ్షీట్స్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి నాకు five hundred and fifty rupees అయితే పడింది. Two pillow covers and bedsheet వచ్చిందనమాట. నియర్ బై షాప్లో తీసుకున్నాను, ఆన్లైన్లో అయితే కాదు. సో ప్రతిసారి ఆన్లైన్లో తెప్పిస్తుంటే అవి క్లాత్ అంత మంచిగానే ఉంటుంది, కానీ యూజ్ చేసే కొద్దీ ఏమనిపిస్తుందంటే అది చాలా తేలిగ్గా అయిపోయి క్లాత్ అంతా కూడా అటు ఇటు మూవ్ అయిపోవడం, బెడ్ మీద ప్రాపర్గా లేకుండా ఉండడం అలా జరుగుతుందనమాట. ఇంకా అందుకని ఈసారి అలా కాదు, డైరెక్ట్ షాప్లో తీసుకోవాలనేసి మొన్న వెళ్ళామన్నమాట. సో వెళ్ళిన రోజు అదే సరూర్ నగర్ వెళ్ళానని చెప్పాను కదండి, ఆ రోజే వెళ్ళి వస్తూ వస్తూ బెడ్షీట్స్ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. కొంచెం మార్చాలి అంటే వేరే వేద్దామంటే ఏవి అంత బాగాలేదు, అందుకనే బెడ్షీట్స్ తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ బెడ్ కవర్ అయితే వేసేస్తున్నాను. సో ఈ కవర్ లాస్ట్ టైం తీసేసానండి నేను, అప్పటి నుంచి వాష్ చేసి ఇంకా వేయలేదనమాట, అలాగే వదిలేసాను. ఇంక ఇప్పుడు వేసుకుంటున్నాను. ఆ బెడ్ కవర్ వేయకపోవడం వల్ల ఏంటంటే బెడ్ అంతా కూడా పీస్ వచ్చేసిందండి. కొంచెం పిల్లలు ఉంటారు కదా, ఇంకా ఎక్కి తొక్కడం అలా చేయటం వల్ల ఏంటంటే మొత్తం పీస్ వచ్చేసింది, పాడైపోతుంది అనిపించింది నాకే. ఇంకా అందుకని బెడ్ కవర్ అంతా కూడా చక్కగా ప్రాపర్గా వేసేసుకుని దాని మీద బెడ్షీట్ కూడా వేసేసుకున్నాను. ఇంక ఇది కొంచెం స్టిఫ్గా అయితే ఉందండి, మూవ్ అవ్వదన్నమాట అటు ఇటు కూడా. బెడ్ అంతా సెట్ చేసుకుని పిల్లో కవర్స్ కూడా వేసేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. ఇంక టాప్స్ ఇవన్నీ కూడా మడతెట్టి లోపలైతే పెట్టేస్తున్నానండి. సో మిషన్ పెట్టినప్పుడు చూద్దామని సదిరేస్తున్నాను అనమాట వాటిని కూడా. ఇప్పుడు సమ్మర్ కదా మనకి, సో ఎండలు బాగా ఎక్కువగా ఉంటున్నాయి, వేడి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కదండి. సో కంఫర్టబుల్గా ఉన్న బట్టలు వేసుకుంటే చాలా బెటరు. సో నేను ఫుల్ హ్యాండ్సే ఉన్నాయన్నమాట నా దగ్గర అన్నీ కూడా. బీరువా అంతా వెతకగా నాకు ఈ హాఫ్ హ్యాండ్స్ టాప్స్ అయితే దొరికాయి. సో వీటిని వేసుకుందామని తీస్తే టైట్ లూజ్ అలా ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉంది. ఇంకా వాటిని కొంచెం సెట్ చేసి వేసుకుందామని అనుకుంటే ఆ మిషన్ చూసేసరికి చిరాగ్గా అనిపించింది నాకు చాలా. ఇవి తీసి కూడా వన్ వీక్ అయిపోయిందండి, వారం రోజుల నుంచి కూడా అక్కడే ఉన్నాయి. ఇంకా వాటిని మడత పెట్టి లోపల పెట్టేశాను, సో కుట్టినప్పుడే తీద్దామనేసి. ఇంక ఇప్పుడు మిషన్ మీద ఉన్న చెత్త అంతా కూడా క్లియర్ చేసేస్తున్నానండి. నేను ఎంత క్లియర్ చేసినా కూడా మళ్ళీ పెడుతూనే ఉంటారు. బాత్రూమ్ కూడా పక్కనే ఉంది కాబట్టి సోపులను, ఫేస్ వాష్లను ఏదో ఒకటి అక్కడ పెడుతూనే ఉంటారనమాట.
ఇంకా అందుకని ఇవన్నీ తీసేసి స్ట్రిక్ట్గా వార్నింగ్ అయితే ఇచ్చానమాట నిన్న, మిషన్ మీద మళ్ళీ ఏం పెట్టొద్దు అసలు అనేసి. ఇంకా అక్కడ ఉన్న అనవసరమైన వస్తువులన్నీ తీసేసి కవర్లోకి అయితే వేసేసుకుంటున్నాను. అవసరమైన వాటిని పక్కన పెట్టుకుంటున్నాను. మ్యాక్సిమం అయితే చెత్తే ఉందండి, అక్కడ ఏం లేదు. ఇంకా అవన్నీ తీసేసి చెత్త కవర్లు అయితే వేసేసుకుంటున్నాను. మొత్తం ఖాళీ చేసేసిన తర్వాత ఇంకా ఒకసారి నీట్గా క్లాత్ తోటి కూడా తుడిచేసుకుంటున్నాను. కొంచెం దుమ్ము పట్టేసింది అనమాట. ఇంకా తుడిచేసి మంచిగా పెట్టుకున్నాం అనుకోండి, మన కుట్టాలన్నా కూడా మనకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. అలా కుట్టేవి చాలానే ఉన్నాయి నా దగ్గర, నావి నావే ఉన్నాయండి, పాపవి నావి ఏవో ఒకటి ఉంటూనే ఉంటాయి కుట్టుకోవాలే కానీ కానీ ఏం కుట్టట్లేదు ఈ మధ్య అయితే. వీడియోలు స్టార్ట్ చేసిన తర్వాత అయితే అసలు కుట్టడం లేదు. సో వీడియోలు తీయడం, ఎడిటింగ్, అప్లోడింగ్ ఇదే సరిపోతుందన్నమాట. ఇంకా ఈ మధ్య అయితే కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ అప్లోడ్ చేస్తున్నాను నేనైతే. సో కొంచెం మూడ్ అప్సెట్లోనే ఉన్నాను. మా అక్కకి హెల్త్ బాగాలేకపోవడం, ఊరు వెళ్ళలేకపోతున్నాననే ఒక బాధ, తర్వాత మానిటైజేషన్ కూడా అవ్వలేదు, వాచ్ టైం తగ్గిపోతుంది, ఈ మధ్య వ్యూస్ కూడా సరిగ్గా రావడం లేదనమాట. సో ఇదంతా కూడా కొంచెం అప్సెట్లో అయితే ఉన్నాను. ఇంకా దాని కారణంగా ఏంటంటే నేను వీడియోస్ కొంచెం డిలే అవుతున్నాయి, రెగ్యులర్గా ఏం పెట్టలేకపోతున్నా. త్రీ డేస్కి ఒకటి, ఫోర్ డేస్కి ఒకటి అలా వస్తుందన్నమాట. సో ఇక్కడ మిషన్ అంతా క్లీన్ చేసేసుకుని నీట్గా క్లాత్ అది కప్పేసుకున్నాను. ఇంక ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ అండి, ఇది కూడా క్లీన్ చేసేద్దామని వచ్చేసాను. ఫస్ట్ దాని మీద ఉన్నవన్నీ కూడా తీసి కింద పెట్టేసుకుంటున్నాను. అవన్నీ కింద పెట్టేసుకున్న తర్వాత మొత్తం ఖాళీ చేసేస్తున్నాను, షెల్ఫ్లో ఉన్న వస్తువులు కూడా తీసేసుకుంటున్నాను. సో ఇలాంటి మోడల్ డ్రెస్సింగ్ టేబుల్ తీసుకోవడం వల్ల ఏంటంటే క్లీన్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి. ఎందుకంటే కార్నర్కి చూసారు కదా ఎలా ఉందో, So design design model model ఉంది. అలా కాకుండా కొంచెం ప్లెయిన్గా ఉందనుకోండి మనకి ఈజీగా ఉంటుంది క్లీన్ చేయడానికి. ఇక్కడ కొంచెం షెల్ఫ్ల వైజ్ ఇచ్చాడు కాబట్టి అక్కడ కొంచెం ఇబ్బందిగానే ఉంది క్లీన్ చేయడానికి. అందుకనే నేను డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేయాలంటే అంత ఇంట్రెస్ట్ పెట్టను అనమాట. కానీ వాళ్ళ ఎలాగో బెడ్రూమ్ క్లీన్ చేస్తున్నాను కదా, ఇంక ఇది కూడా చేసేస్తే బెటర్ అనేసి మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే మిర్రర్ క్లీన్ చేస్తున్నానండి. డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం ఖాళీ చేసేసుకుని దాని మీద ఉన్న వస్తువులన్నీ కూడా కింద పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ ఫస్ట్ మిర్రర్ క్లీన్ చేసేసుకుంటున్నాను. మిర్రర్ అంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా కింద కూడానండి చాలా దుమ్ము పట్టేసింది, మీకు కనిపించడం లేదు కానీ. సో అదంతా కూడా నీట్గా క్లాత్ తోటి క్లీన్ చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో ఈ క్లాత్ని వాటర్లో గుంజుకుంటూ ఉన్నానన్నమాట. చాలా అంటే చాలా దుమ్ము వచ్చింది. సో అలా గుంజుకుని తెచ్చి క్లీన్ చేసి మళ్ళీ బయట వెళ్ళి గుంజుకుని తెచ్చి క్లీన్ చేసి అలా చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ మొత్తం నీట్గా తుడిచేసుకుంటున్నాను. సో లోపల ఉంటాయండి జ్యువెలరీ బాక్సెస్, ఇయర్ రింగ్స్ కానీ అవన్నీ కూడా లోపల సైడ్ పెట్టుకుంటాను నేను. ఇవన్నీ పైన ఉన్నవి ఏంటంటే డైలీ నేను యూజ్ చేసేవండి, ఫేస్కి కానీ అలా అనమాట. పౌడర్ అవన్నీ కూడా అంచువి అలా డైలీ యూజ్ చేసేవి బయట పెట్టుకుంటాను. ఎప్పుడన్నా ఒకసారి మనం రెడీ అయ్యి మాత్రం అన్నీ లోపల పెట్టేసుకుంటాను అనమాట. బ్యాంగిల్స్ కానీ జ్యువెలరీ కానీ లేదంటే ఇయర్ రింగ్స్ కానీ ఇవన్నీ కూడా ఒక బాక్స్లో చక్కగా పెట్టేసుకుని లోపల పెట్టేసుకున్నాను. అవన్నీ అయితే ఏం చూపించడం లేదు ఇప్పుడు, జస్ట్ క్లీనింగ్ కాబట్టి క్లీనింగే చూపిస్తున్నాను.
చూసారా సెల్ఫ్ల్లో ఎంత దుమ్ముందో? సో కనిపించాలనేసి కొంచెం దగ్గరగా అయితే తీసాను అనమాట వీడియో. ఇంక ఇక్కడ సైడ్ కూడా చూసారా తుడిచేటప్పుడు ఎంత ఇబ్బంది అయిపోతుందో. ఇవన్నీ ఉండటం వల్ల, ఈ డిజైన్లు మోడల్స్ వల్ల అంత ఇబ్బందిగా ఉంటుంది తుడవాలంటే కూడా. అందుకని ఎవరైనా డ్రెస్సింగ్ టేబుల్ తీసుకోవాలనుకుంటే కొంచెం ప్లెయిన్గా నీట్గా ఉన్నది తీసుకోండి, క్లీన్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో అవి చూడడానికి కూడా కొంచెం క్లాస్గా ఉంటాయన్నమాట. పైన చూసారా ఎంత దుమ్ముందో, పైన కూడా ఒకసారి నీట్గా తుడిచేసుకుంటున్నాను. లాస్ట్ మంత్ క్లీన్ చేసినట్టున్నానండి, వన్ మంత్ అయితే అవుతుంది. సో వన్ మంత్లో మళ్ళీ ఎంత డస్ట్ వచ్చేసిందో చూసారు కదా. సో ఇంకా ఇక్కడ కింద పడ్డ వస్తువులు కూడానండి నీట్గా క్లాత్ తోటి తుడిచేసి పెట్టుకున్నాను అనమాట. సో చూపిస్తాను. ఇది వచ్చేసి హెయిర్ అండి. మనం హెయిర్ దూకున్నప్పుడు హెయిర్ ఫాల్ అవుతుంది కదా, ఆ హెయిర్ అంతా కూడా ఇందులో పెట్టేసుకుంటాను. అదేంటంటే సోప్ బాక్స్ డబ్బా, తర్వాత eyebrow pencil, eyebrow growth oil, తర్వాత సిరమ్ అండి, సాలిసిలిక్ యాసిడ్, ఇది పింపుల్స్కి బాగా వర్క్ అవుతుందన్నమాట. సో అదొకటి యూజ్ చేస్తాను. తర్వాత క్యాండిడ్ పౌడర్ మా పాపది, సమ్మర్లో ఇప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. ఆయిల్ ఫ్రీ మాయిశ్చరైజర్ అంటే సన్ స్క్రీన్ అనమాట. ఇది వచ్చేసి మాయిశ్చరైజర్ అవకాడో క్రీము. సో ఇది రీసెంట్గా తీసుకున్నాను అనమాట, చాలా బాగా వర్క్ అవుతుంది. ట్యాన్ బాగా రిమూవ్ అవుతుందండి. కొంచెం నాకు డ్రై అయిపోయి చేతుల మీద ట్యాన్ అయిపోయింది అనమాట. సో దానికోసమని తీసుకున్నాను. లాక్టోకాల్మైన్ కూడా ఫేస్ లోషన్ అనమాట. ఇంకా గెట్ రియల్ కోకోనట్ ఆయిల్ ఇదేనండి. ఇవన్నీ కూడా పైన పెట్టుకుంటాను, రెగ్యులర్గా యూజ్ అయ్యే ఐటమ్స్ అనమాట ఇవన్నీ కూడా నాకు. సో అందుకని వీటిని నాకు అనుకూలంగా ఉండేలాగా పైన సైడ్ ఇలా సర్దుకుంటూ ఉంటాను అనమాట. ఇలా అప్పుడప్పుడు తీసి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇవాళ చాలా చెత్త తీసేసానండి. వాడనివి లోషన్స్, సన్ స్క్రీన్స్ చాలానే ఉండే అనమాట. ప్లమ్ ప్రొడక్ట్స్ అవన్నీ కూడా పడేసేసాను. సో ఫైనల్గా మొత్తం సర్దేసుకున్నానండి డ్రెస్సింగ్ టేబుల్ అంతా కూడా. సర్దుకున్న తర్వాత లోపల కూడా క్లీన్ చేశాను, చూపించలేదు మీకు. ఈ ఐటమ్స్ అన్నీ కూడా పడేస్తున్నానండి. ఈ మిషన్ పనిచేయట్లేదు అనమాట. ఇంకా ఎప్పుడెప్పుడో యూజ్ చేసిన ట్యాబ్లెట్స్ అవి దేనికో కూడా తెలియదు, ఇంకా అందుకని మొత్తం పడేస్తున్నాను. సన్ స్క్రీను, తర్వాత మాయిశ్చరైజర్, టోనర్ కూడా ఉండేనండి, అవన్నీ కూడా పాడేసేస్తున్నాను. సో చెత్త ఎందుకు పెట్టుకోవడం అనేసి. ఇంకా అవన్నీ పడేసిన తర్వాత ఈ కార్నర్కి కొన్ని బట్టలు బస్తాలో వేసి పెట్టాను అనమాట. అవన్నీ మేము వేసుకోవట్లేదండి. సో ఎవరికైనా హెల్ప్ చేద్దాం అన్నట్టుగా తీసి పెట్టాము. ఇంకా అవి అక్కడ నుంచి తీసి ఆ రూమ్లోకి షిఫ్ట్ చేసుకున్నాను, క్లీన్ చేద్దామని రూమ్ అంతా కూడా. ఇంకా అక్కడ టేబుల్ కనిపిస్తుంది కదా, దాని మీద పెట్టుకుంటానండి. బెడ్షీట్స్ అన్నీ కూడా ప్రాపర్గా మడత పెట్టేసి దాని మీద పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా మొత్తం సర్దుకున్న తర్వాత రూమ్ అంతా కూడా ఊడ్చేస్తున్నానండి. ఒకసారి ఊడ్చేసిన తర్వాత మాప్ కూడా పెట్టేస్తే పని అయిపోతుందన్నమాట. సో bedroom clean చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ అంటే ఈ మిషన్ మీద డ్రెస్సింగ్ టేబుల్ కొంచెం ఎక్కువ టైం పట్టేస్తుంది అనమాట. సో చేద్దాంలే అని బతికిస్తా వచ్చాని వాళ్ళైతే కంప్లీట్గా చేసేసుకున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. మన ఛానల్లో క్లీనింగ్ అండ్ ఆర్గనైజేషన్ video's అయితే వస్తూ ఉంటాయి, మీ అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటాయి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి.
మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకా అలాగే నా వీడియోలు ఇంకొంతమంది కొత్త వాళ్ళకి రీచ్ అయ్యేలా కూడా చేస్తుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసి మన ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి. ఇంక ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేశారా, నా చేతికున్న బ్యాంగిల్స్. ఇందాక డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేస్తున్నప్పుడు చాలా బ్యాంగిల్స్ ఉండే అనమాట. సో కొంటాను కానీ ఏమీ వేసుకోను అని అనిపించింది, ఇంకా అందుకని ఆ బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాను. చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్ అయితే. అవి వచ్చేసి సిరామిక్ బ్యాంగిల్స్ అనమాట. సో గాజుతోటి చేసినట్టున్నారు. చాలా మందంగా ఉన్నాయి, సాఫ్ట్గా స్మూత్గా కూడా ఉన్నాయి, కొంచెం వెయిట్గా కూడా ఉన్నాయన్నమాట. చేతికి చాలా నిండుగా అనిపించింది, ఇంకా అందుకని తీయలేదు, ఉంచేసుకున్నాను. మాప్ అయితే పెట్టేశానండి ఇక్కడ రూమ్ అంతా కూడా. మాప్ పెట్టేసిన తర్వాత సో ఫైనల్గా bedroom cleaning అయితే కంప్లీట్ అయింది వాళ్ళ. సో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఆ హార్ట్ సింబల్స్ తీసేద్దామని అనుకున్నాను కానీ బాగున్నాయి కదా, దానివల్ల మనకి అడ్డమేం లేదు, సో ఉండనిద్దామనేసి ఉంచేసాను అనమాట. సో ఫైనల్గా cleaning అయితే కంప్లీట్ అయింది. మీ అందరికీ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా మనీ ప్లాంట్ లీవ్స్ ఉన్నాయి కదండి, అవన్నీ ఆర్టిఫిషియల్ లాస్ట్ టైమే పెట్టుకున్నాను. ఈ టూ బ్యాగ్స్ కనిపిస్తున్నాయి కదా డ్రెస్సింగ్ టేబుల్కి తగిలించి, వాటిలో ఏంటంటే నేను డైలీ యూజ్ చేసే హెయిర్ బ్యాండ్స్, హెయిర్ క్లిప్స్, తర్వాత నెయిల్ పాలిషెస్ అలాంటివన్నీ వేసుకున్నాను అనమాట. ఒక టూ అలా పెట్టుకుంటాను బయట. అలాగే చిన్న చిన్న కమ్మలు ఉంటాయి కదా, కమ్మలు అంటే ఇయర్ రింగ్స్ అనమాట, అలాంటివి కూడా పెట్టుకున్నాను అనమాట. సో ఎప్పుడన్నా రెడీ అవ్వాలి అన్నప్పుడు తొందరగా మనకి దొరుకుతాయి అన్నట్టుగా పైన పెట్టుకున్నాను. ఫైనల్గా వీడియో అయితే ఇంతేనండి. మీ అందరికీ ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. Thank you for watching friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.